దగ్గర జరగడం ఎందుకంటే అంటే ఆ ప్రజారోపాణం మండలం కావాలని ఉద్దేశంతో మనం కానీ ఇక్కడ చిత్తగా ఒక తప్పిదం జరిగిందనమాట ఏం జరిగిందంటే అనుకోకుండా కొన్ని గ్రామాలని దీంట్లోనే కలిపి అందరికి ఇబ్బంది పూర్తిగా కలిగింది కాబట్టి ఈరోజు పదహారు గ్రామాల ఇక్కడ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది అందులో రోజు ఇక్కడికి వచ్చి పదహారు గ్రామాల నాయకులు ఇక్కడే ఉన్నారు ప్రతి ఒక్కరుగా తెలియజేస్తున్నాను ఏది ఇప్పటికైనా ప్రభుత్వాన్ని ఎందుకంటే గెజిట్ ఇచ్చింది కాబట్టి ముప్పై రోజుల లోపల వాళ్ళు కూడా చెప్తున్నారు కాబట్టి ముప్పై రోజుల్లో మేము కూడా ఈ పదహారు గ్రామాలలో మాకు ఏం ఇబ్బందులు మాకు ఎటువంటి సౌకర్యాలు లేవనేది కూడా దాన్ని పొందపరిచి అన్ని గ్రామాల తీర్మానాలు మన కలెక్టర్కి అయితే సబ్ కలెక్టర్కి అయితే అన్ని పొందపరిచి ఇస్తున్నారు కాబట్టి ఇది కూడా ఇంకా రేపు అసెంబ్లీ ఇది మంత్రుల క్యాబినెట్ ఉంది కాబట్టి ఆ రోజు కూడా ఆల్రెడీ అన్ని గ్రామాల తీర్మానాలు తీసుకెళ్ళి వాళ్ళు పిలిచి అయ్యా ఈ గ్రామాలకైతే ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకోసారి మండల మండల మండలం గురించి ఇంకోసారి ఆలోచించి ఏదైతే ప్రజలకు ఏమైతే ఈ గ్రామ ప్రజలకైతేనేమో మిగతాకైతే అందరికైతేనేమి ఏ విధంగా ఉంటుందో అనుకూలం చేస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరి ఉద్దేశము దీంట్లో ఎవరు ఎవరికేమి శత్రువులు కాదు ఎవరు ఎవరికేమిది కాదు అందరూ కలిసే మండలం మండలమైన మన మండలంలో ఉంటే అన్ని ఊర్లు మన మండలంలోనే ఉన్నాయి దీంట్లో ఎవరికేమి ఎటువంటి ఇది లేదు కాబట్టి పరిపాలన సౌలభ్యం కోసమైన దీన్ని ఆలోచించుకుని ఎందుకంటే ఆదోని అనేది రేపు జిల్లా కాబోతుంది జిల్లా అయ్యేదానికి ఇక్కడ మరి కిందికి పోయికి పోవాలంటే పల్లెలకు అందరికీ ఇబ్బందే కాబట్టి దానికంటే అక్కడే ఉంటేనే బాగుంటుందని ప్రతి ఒక్కరి మనోభావాలు తెలుపుతున్నారు కాబట్టి రేపు రాబోయే కాలంలో జిల్లా అయితే ఎక్పాట్లు అవుతుంది ఈ ఎక్పాట్ అయినప్పుడు కూడా అందరికీ బాగుంటుంది కాబట్టి వచ్చిపోయేదానికి రేపు కలెక్టర్ ఉంటాడు తర్వాత ఎస్టీ ఉంటాడు అన్నిటికీ అక్కడే ఉంటుంది కాబట్టి ఈ సౌకర్యాల కోసమైనా వీళ్ళందరికీ వీడ వీళ్ళందరూ చేసే ధర్నాల కోసమైనా వీళ్ళ జనాల కోసమైనా పైన మార్పు తీసుకొచ్చి ఏదో విధంగా మంచి మంచి ఇది ఆలోచన చేసి అందరికీ సౌలభ్యంగా ఉండే మండలాన్ని ఏర్పాటు చేస్తారని నేను కోరుకుంటున్నాను అలాగే కృషి నాయకులకి మరి గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు